Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి ప్రజలందరికీ ఫలాలు అందించిన గొప్ప నేత సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి butta renuka అన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలో 24వ వార్డు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరించారు. నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రతి కార్యకర్తను కలుస్తూ ప్రజలతో మమేకమై పర్యటిస్తూ అభివాదం చేస్తూ ప్రజలకున్న సమస్యలు వింటూ హామీలు ఇస్తూ నన్ను ఆశీర్వదించండి, మీకు తోడుగా నేనున్నాను అంటూ చెప్పడం జరిగింది. గడప గడపకు కార్యక్రమంలో చంద్రబాబుపై బుట్టా కామెంట్స్. చంద్రబాబును ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. చంద్రబాబు మాటలు ఎవరూ నమ్మరు. బీసీ డిక్లరేషన్ అనేది అబద్ధం లాంటిది. ఒక బీసీకి కూడా న్యాయం చేయలేదు. 48 మంది బీసీలకు టికెట్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. 2014 సీఎం అయ్యాక ఎంతమంది బీసీలకు న్యాయం చేశారని అన్నారు. మేనిఫెస్టోలో హామీలన్నీ నెరవేర్చిన ఘనత కూడా జగన్కే దక్కుతుందని butta renuka వ్యాఖ్యానించారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మిగనూరు వైసీపీ జెండా ఎగరేస్తామని butta renuka ధీమా వ్యక్తం చేశారు.
ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దాకా తిరిగిన అన్ని హౌసెస్ లో కూడా ఎక్కడ కూడా ఏ కంప్లైంట్స్ లేవు. అందరూ కూడా కొన్ని పర్సనల్ వాళ్ళ కంప్లైంట్స్ ఉన్నాయేమో కానీ ఫ్యామిలీ కంప్లైంట్స్ అట్లాంటివి, బట్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ జగనన్నే వస్తాడు అన్న ఒక ధైర్యాన్ని కూడా ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. I think నాకు తెలిసి మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇలాంటి పాజిటివ్ వేవ్సే ఉన్నాయి. సో అది మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉంది. సో ప్రతిరోజు కూడా గడప గడపకు వెళ్ళి అన్న ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. సో ఇంకా ముందు ముందు కూడా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తాం. త్వరలో మా మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది. అది ఇంకా ఉత్తేజాన్ని దింపే విధంగా మాకుంటుందని మేము అనుకుంటున్నాము. అండ్ చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉందండి. ఆయన చంద్రబాబు నాయుడు గారు మనకి 2014లో ప్రజలందరూ కూడా బైఫర్కేషన్ తర్వాత మొట్టమొదట అధికారం చంద్రబాబు నాయుడు గారికే ఇచ్చారు, టీడీపీకే ఇచ్చారు. అప్పుడు ఆయన మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో అవన్నీ చేశారా? ఒక్కసారి మనం అందరం కూడా ప్రశ్నించుకోవాలి. జగన్ తర్వాత మరి 2019లో జగనన్నకు అధికారాన్ని ఇచ్చారు ప్రజలు. మరి జగనన్న ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో అది డే 1 నుంచి ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు కంపారిజన్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. 2014లో టీడీపీ పార్టీ ఏం చెప్పింది, ఏం చేసింది, 2019లో మా ysrcp పార్టీ ఏం చెప్పింది, ఏం చేశాము, మేము అన్ని కూడా సంక్షేమ పథకాలు కానివ్వండి, మేనిఫెస్టోలో ఏవైతే ఉన్నాయో నవరత్నాలు అన్ని ఇచ్చాము. ఈ రోజు ఆయన వచ్చి బీసీ డిక్లరేషన్ అని అంటున్నారు కదా, బీసీలకు న్యాయం ఎక్కడ చేస్తున్నారు చెప్పండి. ysrcp బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అంటూ వాళ్ళందరికీ కూడా ఈ రోజు టికెట్లు ఇవ్వడం జరిగింది. మహిళలకు ఈ లాస్ట్ గతంలో 15 మందికి ఉంటే ఈ రోజు 19 మందికి మహిళలకి ఇచ్చారు. గతంలో 41 ఓట్లు బీసీలకు ఉంటే ఇప్పుడు 48 ఓట్లు ఇచ్చారు, 48 మందికి సీట్లు ఇచ్చారు. ఈ విధంగా మా పార్టీ బీసీలకు ఇంకా పెంచుకుంటూ వెళ్తుంది, బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ వెళ్ళిపోతుంది. బీసీలకు ఎన్ని పోస్టులు ఇచ్చారు, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్న బీసీలను తీసేసి ఓసీలకు ఇచ్చారు. ఇలాంటి పనులు చేస్తూ ఈ రోజు నేను డిక్లరేషన్ ఇస్తున్నాను, బీసీలకంటూ సపరేట్ గా ఏదో పెడతాను అంటే నమ్మే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే ఆయన చెప్పింది చేస్తాడు అన్న నమ్మకం ఎవరికీ లేదు. అదే జగనన్న చెప్పాడు అంటే తప్పకుండా చేస్తాడు అన్న నమ్మకం ప్రజల్లో చాలా స్ట్రాంగ్ గా ఉంది. అది ఒకటి చాలు మాకు. వాళ్ళు ఏం చెప్పినా కూడా ప్రజలు నమ్మే దాంట్లో లేరు. జగనన్న ఇప్పుడు 20వ తేదీ మా మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. సో what ever ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేస్తామో వాటన్నిటిని కూడా తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాము, వాటన్నిటిని కూడా అమలు చేస్తాము అని పబ్లిక్ లో చాలా నమ్మకం ఉంది. కాబట్టి మాకు అది చాలు. జగనన్న ఏదైతే చెప్పి ఆయన నమ్మకమే మా ధైర్యం, మేము ముందుకు వెళ్తాం.